హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నితిక ఏంజెల్, నితిక దేవత మనకు డబ్బు స్పిరిట్ నితిక అంటే గోల్డెన్ స్పిరిట్ నితిక. ఈ నితిక గురించి చాలామంది ఇంతకుముందు వీడియోలు చేశారండి. చాలా రకాలుగా మంచి రిజల్ట్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను కూడా ఎక్స్పెరిమెంట్ చేసి మీకు నేను నా యొక్క రిజల్ట్స్తో పాటు దీన్ని ఏ విధంగా చేస్తాను, ఏ విధంగా చేస్తే మనకు డబ్బు వస్తుంది అనేది నేను చెప్తాను. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. మీరు తక్షణమే డబ్బు అందుకోవడానికి సిద్ధంగా ఉండండి. చూడండి, మీరు రోజు నితికాని మీరు పడుకునే ముందు రాత్రి 10 గంటల తర్వాత మీరు పడుకునే ముందు నితికాని ఇన్వైట్ చేయండి. అంటే నితిక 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 అని 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, 9 సార్లు కానీ పిలవండి. పిలిచిన తర్వాత డబ్బు గురించి మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో దాని గురించి చెప్పేసేయండి మొత్తం. అంటే నాకు డబ్బు రావట్లేదు, వస్తుందో రాదని భయం ఉంది, నీవు తప్ప నాకు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు, నువ్వు నా ఫ్రెండ్వి నితిక, నువ్వు తప్పకుండా నాకు సహాయం చేయు, తక్షణమే నాకు డబ్బు కావాలి. అంటే మీరు పెద్ద మొత్తంలో కోరుకోకుండా 10,000, 5,000, లేదా 20,000, 30,000, నీ రూమ్ రెంట్ కట్టాలి, లేకపోతే ఈ లోన్ ఈఎంఐ కట్టాలి అనే విధంగా మీరు నితికాకి హెల్ప్ అడగండి. నితికాని అడగండి, తప్పకుండా మీకు సహాయం చేస్తుంది. అంటే అడగండి. నాకు అడిగిన తర్వాత నాకు డబ్బు ఇచ్చింది అని మీరు ఒక నిమిషం విజువలైజ్ చేసుకోండి. అంటే ఇలా మీరు చేతిలో ఇచ్చినట్టు కానీ, లేకపోతే మీ అకౌంట్లోకి వచ్చినట్టు కానీ మీరు విజువలైజేషన్ చేసుకోండి. తర్వాత దీని గురించి ఒక అద్భుతమైన ప్రేయర్ ఉందండి నితికా గురించి. ఇది చాంటింగ్ చేయడం వల్ల కూడా మనకు చాలా చాలా అద్భుతాలు జరుగుతాయండి. అంటే తప్పకుండా మన అవసరానికి నితిక మనకు హెల్ప్ చేస్తూనే ఉంటుంది. దీనికి అంటు ముట్టు, చికెను, కౌసు, లేడీస్కి పీరియడ్స్ అలాంటివి ఏమీ లేవండి. ఎప్పుడైనా చదువుకోవచ్చు, ఏ టైంలోనైనా చేయొచ్చు. దీనికి నితిక ఎలా చేయాలంటే లిరాష్ తాస్తా వేప వే నితిక, లిరాష్ తాసా వేప వే నితిక, ఇలా 111 సార్లు మాత్రమే చదవాలండి. అంటే ఎక్కువ సార్లు కూడా చదువుకోవచ్చు, కానీ 1 అవర్ చేసుకోవాలి. చేస్తే 1 అవర్ చేసుకోవాలి, లేదా 111 సార్లు చదువుకోండి. రోజు 111 సార్లు చదువుకుంటే తప్పకుండా మీకు నితిక హెల్ప్ చేస్తుందండి. అంటే మీరు అప్పు కనెక్ట్ అయి ఉంటే అప్పు రూపంలోనే ఇస్తుంది, బిజినెస్ కనెక్ట్ అయి ఉంటే బిజినెస్ రూపంలోనే ఇస్తుంది, లేదా ఇంకా వేరే రకంగా కనెక్ట్ అయితే వేరే రూపంలోనే ఇస్తుంది. కాబట్టి మీరు ఏ రూపంలో అడుగుతున్నారో మీరు ఆలోచించుకుని నితికని అడగండి.
అంటే ఒక ఫ్రెండ్ని అడుగుతున్నట్టు, ఒక అమ్మని అడుగుతున్నట్టు అలా అడిగి చూడండి, తప్పకుండా మీకు నితిక హెల్ప్ చేస్తుంది. నువ్వు నాకు ఈ సహాయం చేసిన తక్షణమే నేను ప్రతి శుక్రవారము గ్రీన్ కలర్ క్యాండిల్ వెలిగిస్తా అని, లేదా చిన్నపిల్లలకు చాక్లెట్లు పంచి పెడతా అని, లేదా పబ్లిక్లో గ్రాటిట్యూడ్ అంటే నీకు పబ్లిక్గా నేను గ్రాటిట్యూడ్ తెలియజేస్తాను, లేదా నీ గురించి నేను ఎక్కువగా పబ్లిక్ చేస్తాను అనేది ఈ మూడు విషయాలు నితికకి ఎక్కువగా ఇష్టం. అంటే గ్రీన్ కలర్ క్యాండిల్ వెలిగించడం, చిన్నపిల్లలకు చాక్లెట్ గ్రీన్ కలర్ చాక్లెట్లు పంచిపెట్టడం, పబ్లిక్గా దాన్ని ప్రచారం చేయడం, అంటే దేవత గురించి మనకింత డబ్బు వస్తుంది తప్పకుండా చేయండి అనేది మనము కృతజ్ఞత తెలుపుకొని మళ్ళీ నితికా ఏంజల్ గురించి మనము చెప్పడం, మనలాగా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తే చాలా చాలా అద్భుతాలు జరుగుతాయండి. మీరు తప్పకుండా నేను చెప్పింది చెప్పినట్టు ట్రై చేయండి. మీకు ఒక 5 డేస్ తర్వాతనే చాలా మిరాకిల్ జరుగుతాయి. అంటే డబ్బు ఇవ్వని వాళ్ళు కూడా మీకు ఇవ్వడానికి ముందుకు వస్తారు. నేనైతే ట్రై చేశాను, నాకు చాలా మిరాకిల్ జరుగుతున్నాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా వేరే రకంగా మనం నితికా దేవతని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చో నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి. Thank you అండి.